ఓం నమః శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 జులై మాసం మిథున రాశి. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలములో చూసుకుంటే ఏ కార్యక్రమం చేసినా కూడా వీళ్ళకి కొన్ని కార్యక్రమాలు చేతికాడికొచ్చి చేజారిపోతుంటాయి. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేటు ఉద్యోగాలకి కొంత జాగ్రత్తలు అనేది కొంత పాటించుకోవాలి. ఎందువల్ల అంటే ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ ప్రైవేటు ఉద్యోగస్తులకు కానీ కొంత లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన ఇబ్బందులు కొంత ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన ఉద్యోగంలో కానీ చేసే పనిలో కానీ కొంత జాగ్రత్త పాటించాలి. కొత్త వ్యాపారస్తులకి జూలై 17వ తారీఖు నుంచి చాలా వరకు విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఆరోగ్య విశేషాల్లో చూసుకుంటే మీ తండ్రికి ఆరోగ్య విశేషంలో చాలా వరకు కొంత ప్రాబ్లమ్స్ వచ్చే మార్గాలు కనబడుతున్నాయి. మరి మీ ఆరోగ్య శ్రద్ధను అనేది మీరు శ్రద్ధ పాటించాలి. ఆరోగ్య శ్రద్ధ పాటించుకోకుండా ఉండేటికైతే కొంచెం ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మధ్యవర్తిగా ఉండకూడదు. దానివల్ల మీకు లేనిపోయిన సమస్యలు వస్తుంటాయి. డబ్బులు ఉంటే మనకి ఇవ్వాలి, లేకపోతే మనకి ఆ డబ్బులు ఇచ్చే కాడ తీసుకునే కాడ నేను ఉన్నాను అని మధ్యరికత అనేది ఉన్నట్టుకైతే దానివల్ల మీకు లేనిపోయిన సమస్యల్లోంచి పడిపోతారు. దానివల్ల మీకు చాలా చికాకులు, ఇబ్బందులు కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమైనా కానీ ముందు ముందే మీ ప్లానింగు, మీ ఐడియాలు ఏరే వాళ్ళకి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయకూడదు. మరి అధిక ఖర్చు ఎక్కువగా కనబడుతుంది. అధిక ఖర్చు వలన లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన విధానాలు చాలా చాలా వరకు కనబడుతున్నాయి. మరి కోర్టు సమస్యలు, మరి శత్రువులతో విజయం అనేది చాలా వరకు కోర్టు సమస్యల్లో అనేది మీకు శత్రువులతో విజయం అనేది పొందే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి పెళ్ళిళ్ళు జూలై 16 తారీఖు నుంచి ఈ జూలై 16వ తారీఖు నుంచి మీకు కళ్యాణ గడియలు అనేది కలిసి వస్తాయి. మరి ఆ 16వ తారీఖు టైములో కలిసిన తర్వాత ఎమ్మటే కావు, కొంచెం నిదానంగా స్లోగా అవుతాయి. మరి మీకు ప్రేమ విశేషాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ విశేషాలలో మిమ్మల్ని మోసం చేసి లేనిపోయిన చికాకులోకి విరికించి మీకు మనశ్శాంతి లేకోకుండా మిమ్మల్ని జనాలలో ఒక ఫూల్ని చేసే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ప్రేమించేటప్పుడు మీరు ఆలోచించి వాళ్ళు ఎలాంటి క్యారెక్టర్ అనేది తెలుసుకొని అలాగ ప్రేమించాలి. కానీ మనం ప్రేమించామరా అంటే ఆ ప్రేమ వల్ల మీకు, మీ తల్లిదండ్రులకి, మీ కుటుంబంలో ఉండవలసిన వాళ్ళకి చాలామందికి చాలా చాలా విధానాలకు ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి రైతులకి, రాజకీయ నాయకులకి, మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి, ఈ రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి మంచి అద్భుతమైన విజయాల్ని సాధించాల్సిన యోగం అనేది రాబోతుంది ఈ నెలలో. మరి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం కూడా ఒకటి పట్టబోతుంది. మీరు ఊహించని అదృష్టం అనేది ఆ స్త్రీ నుంచి ఎదురయ్యే మార్గాలు అనేది మీకు కనబడుతుంది. పురుషుడి నుంచి కానీ స్త్రీ నుంచి కానీ మీకు ఎదురొచ్చే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి విద్యారంగంలో చూసుకుంటే విద్యలో కూడా అంత పెద్ద సాధించకపోయినా కూడా విద్యలో ఒక స్థాయిగా ఎదగాల్సి ఉంది. మరి విదేశాల ప్రయాణాలు మీరు ఈ నెలలో వెళ్ళకూడదు. విదేశ ప్రయాణాల వలన కొంత ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు మీకు కనబడుతున్నాయి. ఈ నెల మొత్తం అనేది మీకు ప్రయాణాలు అనేది వెళ్ళకూడదు. వెళ్ళిన దాని వలన లేనిపోయిన సమస్యలు, కొన్ని ప్రమాదాలు మీకు ఎదురయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి మరి మీకు కుటుంబంలో అన్నదమ్ముల నుంచి, అక్కచెల్లెల నుంచి కుటుంబంలో మీకు చేయాల్సిన కొన్ని పనులు అయ్యి కొన్ని లేటుగా అవుతాయి. మరి స్థిరాస్తులు, పెద్దవాళ్ళు సంపాదించిన స్థిరాస్తులు కానీ, మరి అమ్మా నాన్న మీకు ఇవ్వాల్సిన ఆస్తులు కానీ దాంట్లో కొన్ని తొందరగా క్లీన్ చేసుకుంటే మీ జీవితానికి ఒక మార్గం పరమార్గం అనేది కలుస్తుంది. కాబట్టి అది ఈ నెలలో కూడా మీకు అనుకూలంగా లేదు. కాబట్టి 9వ నెల నుంచి మీ ఆస్తులు కానీ, భూములు కానీ, పొలాలు కానీ, ఏదైనా కానీ మీరు పంచుకోవాలనుకున్నా, మీరు ఏదైనా చేయాలనుకున్నా మీరు చేయాల్సింది 9వ నెల దాటాలి. ఇది 7వ నెల కాబట్టి 8, 9 ఇంకా 2 నెలలు పోవాలి. ఆ 2 నెలలు పోయిన తర్వాత మీరు ఏ కార్యక్రమమైనా పెట్టుకోవచ్చు. దానివల్ల ఇబ్బందులు అనేది ఉండవు. కాబట్టి మీకు అన్నిటికన్నా దైవ అనుగ్రహం అనేది చాలా గొప్పది. మరి ఆ దైవ అనుగ్రహం అనేది మనం భగవంతుణ్ణి పూజించాలి, మానవుణ్ణి నమ్మకూడదు. మానవుని నమ్మావరా అంటే కొన్ని ఇబ్బందులు. భగవంతుడు నమ్ముకున్న వాడికి ఏదో ఒక దారి, మంచి దారి అనేది దొరికిద్ది. కాబట్టి మీరు చేయాల్సిన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. మరి ఆ వెంకటేశ్వర స్వామి గోవింద నామాలని మీరు చదవాలి. మరి వెంకటేశ్వర స్వామికి శనివారం రోజున తులసిమాల తీసుకొని వెళ్ళి ఆ స్వామికి సమర్పించి గోవిందనామాలు మీరు చదివినట్టుకైతే మీకు మనశ్శాంతత, ఆరోగ్య శాంతత, లక్ష్మి యోగం అన్నీ మీకు కలిసి వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి మళ్ళీ మీకు జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకున్నా, మీ జీవిత యోగం తెలుసుకోవాలనుకున్నా, మీ కుటుంబంలో ఉండాల్సిన సమస్యలు తెలుసుకోవాలనుకున్నా, మరి పెళ్ళిళ్ళు కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళు దాని గురించి వాళ్ళకి దోషాలు ఏమన్నా ఉందా, అసలు సమస్య ఏముందా అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. కాబట్టి మీరు చేసే ఫోన్ నెంబరు జాగ్రత్తగా మాకే చేస్తున్నారా లేకపోతే ఏరే వాళ్ళకి ఎవరన్నా చేస్తున్నారా అనేది మీరు గ్రహించుకోని చేయండి. ఎందువల్ల అంటే ఇప్పుడు విధానం అనేది చాలామంది కాపీలు కొట్టి నెంబరు మార్చి కూడా పెట్టుకుంటారు. కాబట్టి మీరు జాగ్రత్త పడితే మీ జీవితానికి, మీ లైఫ్కి మంచిది. మరి మమ్మల్ని నమ్మి మీరు ఎవరిలో ఫోన్ చేసి ఇబ్బంది పాలు కావద్దండి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.